జగన్మోహన్ రెడ్డి గారికి చాలా బలమైనటువంటి దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. అది నిజంగా చెప్పాలంటే నిన్న జరిగినటువంటి ఆయన పొదిలి కార్యక్రమంలో చాలా తీవ్రమైనటువంటి ప్రతిఘటనలు ఎదురయ్యాయి. దాన్ని తప్పించుకునేందుకు రాళ్ల దాడులు, చెప్పుల దాడులు కూడా వైఎస్ఆర్సీపీ నుంచి చేశారు అని చెప్పి చెప్పడానికి చాలా చాలా అక్కడ ఉదాహరణలు, కెమెరాలు, సీసీ కెమెరాల్లో రికార్డ్ అయినటువంటి పరిస్థితులు, వ్యక్తులు అన్నీ కూడా కనిపించినటువంటి పరిస్థితి. అయితే అంటే ఏదైతే అమరావతి ప్రాంత మహిళలను అత్యంత హీనంగా చిత్రీకరిస్తూ వాళ్ళ మీడియాలో వాళ్ళ వ్యక్తులు ఆయన పదే పదే, అది ఇప్పటి నుంచి కాదు, ఏదో సాక్షిలో మొన్న మాత్రమే జరిగింది అనుకుంటే అది తప్పు. గతం నుంచి కూడా పెయిడ్ ఆర్టిస్టులని, వాళ్ళకి ఇదని, వాళ్ళని అదని చెప్పి ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడలేనటువంటి పరిస్థితి, మాట్లాడలేనటువంటి భాషను కూడా మాట్లాడుతూ అమరావతి మహిళలను, అమరావతి తాలూకా వ్యక్తులను పదే పదే నిందిస్తూ, కించపరుస్తూ అక్కడ వాళ్ళ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు గతం నుంచి అధికారంలో ఉన్నప్పటి నుంచి చేసుకుంటూ వచ్చారు. అంటే ఇక్కడ ఒక విషయం మనం చాలా క్లియర్గా ఒక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి దాని గురించి చెప్తాను. సొంత చెల్లిని నీ పార్టీ కోసం అంత కష్టపడినటువంటి వ్యక్తిని నువ్వేం చేసావు? తల్లికి చెల్లికి తల్లికి అక్రమ సంబంధం అంటగట్టి ప్రచారం చేసినటువంటి నువ్వు ఇంకా ప్రజల గురించి, అది కూడా అమరావతి రైతుల గురించి ఏం మాట్లాడతావు? ఇది నేను అన్నది కూడా కాదు, క్లియర్గా వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎవరు అనేది మీకు అర్థమవుతుంది.
సొంతవారు, నా కుటుంబం, నా రక్త సంబంధం. మీరు అదే విష ప్రచారం చేస్తే ఇంకా నేను ఎంత బాధపడి ఉండాలి. మీ సైతాను సైన్యం చేత నేను రాజశేఖర రెడ్డికే పుట్టలేదన్నారు, విజయమ్మ అక్రమ సంతానం అన్నారు, నన్ను నాకు ఇతరులతో సంబంధాలు అంటకట్టారు. నన్ను కనీసం ఒక మహిళగా చూసారా? కనీసం ఒక తల్లినన్నా గుర్తు పెట్టుకున్నారు. ఎంత దూషించారు. అసలు రక్త సంబంధాల గురించి అక్క
అంటే మాట వాయిస్ ఏంటంటే అర్థమైపోయి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు, స్వయాన తోడబుట్టి రక్త సంబంధం పంచుకున్నటువంటి చెల్లెలు, ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు, విజయమ్మ గారి కూతురు, ఆమె కూడా అత్యంత హీనమైనటువంటి భాషతో వాళ్ళ సైతాన్లు అని చెప్పి కూడా చెప్పింది. అలాంటి ఆవిడికే జ ఏమి ఇష్టం వచ్చినట్టు అంటే అక్రమ సంబంధాలు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ తల్లిని కూడా జగన్మోహన్ రెడ్డి గారి కని ఇంత వాడు అయినటువంటి కన్నటువంటి తల్లిని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, I mean Sharmila గారికి, షర్మిల గారు ఆమెకు పుట్టలేదు అంటే ఒక అక్రమ సంబంధానికి పుట్టింది అన్నట్టుగా చిత్రీకరించారు అనేటువంటి మాటలు మాట్లాడారు అని సాక్షాత్తు ఆమె చెల్లెలే మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇవి నేనన్నవి కూడా కాదు, ఇది నిజంగా అత్యంత దారుణమైనది. నిజంగా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసేటువంటి వ్యక్తులు అందరూ కూడా ఇలాగే ఉంటారేమో అనిపిస్తుంది. లేదు అంటే ఎందుకు దాన్ని ఆ వ్యాఖ్యల్ని సమర్థించడం అంటే దానికి అదే అర్థం.
విజయమ్మ గారిని అనటం అంటే, లేదంటే షర్మిల గారిని అనటం అన్నా కూడా దానికి అదే రాజకీయాల్లో రాజకీయ బంధాలకు సంబంధించినటువంటి వ్యక్తులు దారులు వేరై ఉండొచ్చు, బంధం ఒకటైనా కానీ వాళ్ళకి ఆలోచన తీరు వేరు కావచ్చు. గతంలో మనం అటు రాజీవ్ గాంధీ గారికి సంబంధించినటువంటి కుటుంబంలో కూడా అటు బీజేపీలో, కాంగ్రెస్లో కూడా ఉన్నటువంటి పరిస్థితి, అలాగే బీఆర్ఎస్లో కూడా ఇప్పుడు రెండు విభిన్నమైనటువంటి దారులు కూడా ఉన్నటువంటి పరిస్థితి, అలాగే అనేక పార్టీల్లో అనేకమైనటువంటి రాజకీయ వ్యక్తులు వేరే వేరే దారిని ఎంచుకోవటం అనేది, కానీ కుటుంబ పరంగా వాళ్ళందరూ ఒకటే. ఒక తల్లికి లేదంటే ఒక కుటుంబానికి ఉన్నటువంటి ఆ బంధాలని కూడా ఇంత దారుణంగా కించపరుస్తూ దిగజారుస్తున్నటువంటి వ్యక్తి కేవలం జగన్మోహన్ రెడ్డి గారే అనుకోవాలి. దానికి బాని బలి అయిపోయినటువంటి వ్యక్తిగా నిజంగా షర్మిల గారిని కూడా మనం చూడాలి. వాళ్ళిద్దరూ ఏం చేశారో, దోచుకున్న సొమ్ము కోసం కొట్టుకున్నారా, ఇవన్నీ పక్కన పెడితే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి విలువలు, ముఖ్యంగా బంధుత్వాలు, ఆప్యాయతలు అనేవి ఉండవు అనేది మరొకసారి స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే దాన్ని చాలా క్లియర్గా సమర్థిస్తున్నటువంటి వ్యక్తి ట్వీట్ల ద్వారా కొమ్మినేని శ్రీనివాసరావుని అలాగే కృష్ణరాజు అనే వ్యక్తిని కూడా సమర్థించడం అనేది ఏ రకంగా చూడాలి? అది కూడా వేశ్యలకు రాజధాని అని పదే పదే మాట్లాడినటువంటి కృష్ణంరాజుకి సమర్థిస్తూ ఉన్నటువంటి వ్యాఖ్యల్ని ఏ రకంగా చూడాలి? అంటే అమరావతి మహిళల్ని కూడా ఏమి వదలరు, తల్లిని చెల్లిని వదలనటువంటి వ్యక్తి అమరావతి లేడీస్ అని కావచ్చు, అమరావతి మహిళల్ని కావచ్చు, అమరావతి ఆడపడుచులు కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడపడుచులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి అనవసరం. ఆయనకి కేవలం అధికారం, ఆ దోచుకున్న డబ్బు దాచుకోవటం కోసం ఎంత వరకు అయినా సరే వెళతారు అనటానికి చాలా నిదర్శనాలే ఉన్నాయి. ఆయన కేవలం కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేయటానికి రాజకీయాల్లోకి వచ్చారు. తండ్రి ఇచ్చినటువంటి ఏదైతే దోచుకున్నటువంటి డబ్బుని దాచుకోవటం కోసం దానికోసం ఎంతవరకు అయినా దిగజారుతారు, అవసరమైతే ఎంతవరకు అయినా తెగబడతారు అనటానికి చాలా సందర్భాలు ఉన్నాయి. అటు అటు కోడి కత్తి కావచ్చు, లేదంటే గులకరాయి కావచ్చు, బాబాయి గొడ్డలి పోట్లు కావచ్చు, దాన్ని గుండెపోటుగా చిత్రీకరించడం కావచ్చు, దానికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళ కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తులను వెనకేసుకొస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు. ఇవి మనం చెప్పినవి కాదు, సాక్షాత్తు వాళ్ళ కుటుంబ సభ్యులుగా వాళ్ళ తోడబుట్టినటువంటి చెల్లి, తల్లి, మిగతా ఇంకొక కజిన్ సిస్టర్ సునీత గారు చెప్పినటువంటి విషయాలు కూడా మనం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక ప్రజలు ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇంతకన్నా మనం మాట్లాడుకుంటే ఈ పార్టీకి ఇంతకు మించి మనం అవకాశం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా లేదనే అనుకోవాలి.